Welcome to Easy Cooking. మీ ఉమా సుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేను యూట్యూబ్లో ఈ Easy Cooking ఛానల్లో వంటలు చేసి చూపిస్తూ ఉంటానండి. మీరు చూసిన వాళ్ళంతా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి. నేను బెల్ సింబల్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. Thank you. Welcome to Easy Cooking. మీ ఉమా సుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఏం లేదండి, ఈరోజు రసం చేస్తూ ఉన్నాను. రసం అంటే మామూలుగా మనం చేసుకునే రసమే ఇది, వెరైటీగా ఉంటుంది. చూడండి ఏమండి, మనకి ఎంత కావాలో రసం అంత తీసుకోవాలండి. నేను కొద్దిగా చేసి చూపిస్తూ ఉన్నాను. ఇది పెసరపప్పు అండి. పులుపు కోసం మనం చింతపండు కానీ టమాటా వేస్తాం కదా, దానికి బదులు ఇది మామిడికాయ, పచ్చి మామిడికాయ. మనకు పులుపు ఎంత కావాలో అంత వేసుకోవాలా. ఇది వచ్చి పచ్చి కొబ్బరి అండి. ఇది నేను పేస్ట్ చేసి పాలు తీసి పెట్టుకున్నాను. దానికి కావాల్సింది కొబ్బరి పాలు, జీలకర్ర మిరియాలు వేయించి పొడి కొట్టి పెట్టుకున్నా, ఇంగువ, కల్లుప్పు, మెంతి పొడి, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు ఒకటి సగంగా దంచి పెట్టుకున్నా, కరివేపాకు, కొద్దిగా పసుపు పొడి, కొత్తిమీర అండి. కావాల్సిన పదార్థాలు రసానికి. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టినానండి, దానికి ఆయిల్ వేస్తూ ఉన్నాను చూడండి. ఏమండి, మనం మనకి ఎంత కావాలన్నా అంత పెసరపప్పు తీసి బాగా కడుక్కొని కొద్దిగా పసుపు పొడి వేసి మామిడికాయ పులుపు కోసము తరిగి దాంట్లో వేసేసి కుక్కర్లో ఒక 3 విజిల్లు రానిచ్చినామంటే మెత్తగా వస్తుందండి. చూడండి, నేను చేసి పెట్టుకున్నాను, ఇట్లా ఉంటుంది అనమాట. పప్పు బాగా మెదిపి ఇట్లా పెట్టుకున్నాను. తర్వాత గిన్నె పెట్టి ఇది పచ్చి కొబ్బరి మటుకు పేస్ట్ చేసి పాలు తీసి పెట్టుకున్నానండి రసానికి. ఇంకా గిన్నె పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేస్తాను చూడండి. ఒక 4 స్పూన్ల ఆయిల్ అండి, ఇంకొక స్పూను, 5 స్పూన్ల ఆయిల్. ఇప్పుడు మనము ఆయిల్ కాగుతూ ఉంది కదా, ఇప్పుడు ఫస్ట్ మనము కొద్దిగా మెంతి పొడి వేసుకోవాలండి. మెంతి పొడి వేస్తాను చూడండి, కొద్దిగా మెంతి పొడి వేస్తాను, బాగుంటుందండి. ఇది వచ్చి ఇంగువ, తర్వాత వచ్చి జీలకర్ర, ఇది ఆవాలు, ఉద్దిపప్పు, ఇవి తిరువాతకి చూడండి, తిరువాత గింజలు అంటారు దాన్ని. ఈ మెంతి పొడి ఎందుకు వేస్తారంటే బాగా టేస్ట్ వస్తుందండి, అందుకోసం మెంతి పొడి వేస్తారు. చూడండి, బాగా కాగి ఆవాలు అవన్నీ చిట్లుతా ఉంది కదా. ఇప్పుడు ఒక్కొక్కటే వేసుకుందామండి. తిరుమాతలో కొద్దిగా పసుపు, దాంట్లో కొద్దిగా ఉడికిచ్చేటప్పుడు వేసినాను, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసినాను. ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఏగతానే మనము ఒకటి సగంగా దంచి పెట్టుకున్నాం కదండి తిరుమాతకి తెల్లగడ్డలు. మనకి ఎంత కావాలనో క్వాలిటీ బట్టి తీసుకోవాలండి, మనం ఇంత అని కాదు. ఆ ఎండుమిరపకాయలు ఏగినాయి కాబట్టి తెల్లగడ్డలు ఒకటి సగంగా దంచి పెట్టినది వేస్తూ ఉంటాను. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. చూడండి, తిరుమాతలో బాగా ఏగుతుంది. తర్వాత ఏగుతానే మనం పప్పు మామిడికాయ ఉడికించి పెట్టుకున్నాం కదండి, అది తిరువాత ఏగుతానే దాంట్లో పోసుకుందామండి. ఇప్పుడు బాగా ఏగింది అనమాట. ఇప్పుడు తిరువాతలో ఇది వేస్తానండి. పప్పు ఉడికించి పెట్టుకున్నాం కదండి మనము, బాగా మెత్తగా దాన్ని దీంట్లో పోసుకుందాం. చూడండి, చాలా బాగుంటుందండి ఇది అన్నానికి. చూడండి, ఇట్లుంది కదా. ఇప్పుడు మనం కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదండి, పచ్చి కొబ్బరి పాలు, దాన్ని దాంట్లోనే పోసేస్తాం. చూడండి, మెత్తగా రుబ్బి నేను పాలు తీసి పెట్టినాను. చూడండి, పాలు, కొబ్బరి పాలు అన్నమాట. మనకి ఎవరికి ఎంత కావాలన్నా అంత వేసుకోవాలండి, దానికి ఇంత అన్నీ లేదు. ఇప్పుడు కల్లుప్పు వేస్తానండి, దానికి సరిపోయేమైన కల్లుప్పు. చూడండి, కల్లుప్పు వేస్తాను. తర్వాత వచ్చి ఒక స్పూను మిరియాలు, ఒక స్పూను జీలకర్ర వేయించి పౌడర్ కొట్టినానండి, అది కూడా దీంట్లోనే వేస్తాను. ఏమండి చూడండి, మనం రసం పెట్టుకున్నాం కదా, మామిడికాయ కొబ్బరి పాలు రసం. చూడండి, ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. ఎక్కువ పొంగకూడదండి ఇది, ఊరికే రేడలాగా కడితే బాగుంటుంది, పొంగితే బాగుండదు. దీంట్లో కొంతమంది పసుపు వేసుకుంటారు, కొంతమంది తెల్లగా పెడతారండి. ఇది కొబ్బరి పాల రసం అని. నేను మరీ తెల్లగా ఉంటే బాగుండదు అనేసి కొద్దిగా పసుపు వేసినాను. చూడండి, తెల్లకూడదు, ఊరికే ఇట్లా నొరగ కడితే చాలండి. రేడలాగా కడుతుంది కదా రసం అంటే. ఈ మాది కట్టినప్పుడు ఇంకా మనం చూడండి ఏమండి, మనం రసం చేసుకున్నాం కదా, పెసరపప్పు మామిడికాయ కొబ్బరిపాలు రసం. చూడండి, ఇట్లా రెడీ అయిందండి. ఇప్పుడు మనం టేస్ట్ చేసి చెప్తానండి, తిని ఎట్లున్నదో. చాలా కమ్మగా ఉంటుందండి ఇది. మనకు మామిడికాయ సీజన్లో ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. టమాటాలు చింతపండు వేసి చేసుకుంటాం కదా, అదేలాగే ఇది కూడా చూడండి ఎట్లున్నది. మీరు కూడా చూసిన వాళ్ళు చేసుకుంటారు కదా అనేసి చేసినానండి. దీంట్లోకి అప్పలం కానీ లేదంటే ఆమ్లెట్ కానీ, నేను ఆమ్లెట్ వేసుకున్నాను. టేస్ట్ చేసి చెప్తానండి.
బా, చాలా బాగుందండి రసము, చాలా రుచిగా కూడా ఉంది. చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన వాళ్ళకి బెల్ బటన్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. Thank you.